Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా టేస్టీ రెసిపీ. నాన్ వెజ్ అంటే ఇష్టం ఉన్న వారందరూ కూడా ఈ వీడియోని మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడండి. ప్రాసెస్ కానీ రెసిపీస్ కానీ స్నాక్స్ కానీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. చికెన్ దమ్ బిర్యానీ అంటే సింపుల్ బిర్యానీ కాదండి, ఉలవచారుతో చేయబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఇలా ఒకసారి కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. నెక్స్ట్ సండే ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో వారందరూ కూడా మిమ్మల్ని పొగుడుతూనే ఉంటారు. అంత టేస్టీ రెసిపీ ఇది. వీడియోని మిస్ అవ్వకుండా చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఉలవచారుని ప్రిపేర్ చేద్దాం. ఉలవల చారు కోసం ఒక కప్పు ఉలవలు తీసుకోండి. ఒక గిన్నెలో వేసుకోండి. వాటిలో వాటర్ పోసుకుని రెండు మూడు సార్లు బాగా కడుక్కోండి. ఇలా బాగా కడుక్కున్నట్లయితే డస్ట్ అంతా కూడా పోతుందండి. ఇలా మొత్తం కూడా కడుక్కుని ఆ వాటర్ అన్నీ తీసేసుకోండి. ఇప్పుడు ఉలవలు ములిగే వరకు నీళ్లు పోయటమే కాకుండా ఇంకా ఎక్కువగా వాటర్ పోయండి. గిన్నె నిండా కూడా వాటర్ పోసుకోండి. ఇప్పుడు గిన్నెకి మూత పెట్టుకుని నైట్ మొత్తం కూడా నానబెట్టుకుని ఉంచుకోండి. నైట్ నానబెట్టుకున్నట్లయితే ఉలవలన్నీ కూడా చక్కగా నాని ఉంటాయండి మార్నింగ్ కల్లా. ఇప్పుడు ఉదయాన్నే వీటిని చూసుకున్నట్లయితే చక్కగా నానాయి కదా. ఇప్పుడు ఈ వాటర్ని తీసేసుకోండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో ఉలవలు తీసుకుంటే అదే కప్పుతో ఒక కప్పు ఉలవలకి ఆరు కప్పుల వాటర్ తీసుకోండి. వాటర్ని కొలుచుకుని తీసుకోండి. ఇలా వాటర్ అనేవి ఎక్కువగా తీసుకున్నట్లయితే మనం చారు చేసుకోవటానికి వాటర్ అనేవి ఎక్కువగా వస్తాయండి. ఇలా కొలుచుకుని పెట్టుకున్న గిన్నెను కుక్కర్లో పెట్టుకోండి. ఎనిమిది విజిల్స్ నుంచి పది విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకోండి. ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. దానిలో వాటర్ పోసుకుని నానబెట్టుకోండి. పులుపు అనేది ఎక్కువగా ఉండకూడదండి, కరెక్ట్గా సరిపోయేలా చింతపండు నానబెట్టుకోండి. ఇప్పుడు రెండు ఆనియన్స్ని తీసుకుని పై స్కిన్ అంతా తీసేసుకుని ఇలా సన్నగా చీలికలుగా కట్ చేసుకుని ఇలా విడివిడిగా చేసుకుని గిన్నెలో వేసుకోండి.
ఆనియన్స్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చికెన్ చూపిస్తానండి. అర కేజీ బియ్యంతో నేను బిర్యానీ చేయబోతున్నాను కాబట్టి అర కేజీ చికెన్ తీసుకున్నానండి. అర కేజీ చికెన్ని కూడా వాటర్తో శుభ్రంగా కడుక్కోండి. ఇప్పుడు వేరొక గిన్నెలో నాలుగు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకుని చిటికెడు సాల్ట్ వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోండి. అర టేబుల్ స్పూన్ గరం మసాలా, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడు బిర్యానీ మసాలా అండి, అర టేబుల్ స్పూన్ వేసుకోండి. కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలా వేసుకోండి. కడిగి పెట్టుకున్న పుదీనా ఆకులు కూడా వేసుకోండి. ఇప్పుడు మధ్యలోకి చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా రెండు మూడు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పెరుగులో కలిసే వరకు బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న మిశ్రమంలోకి మనం శుభ్రంగా కడుక్కుని పెట్టుకున్న చికెన్ని వేద్దాం. ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ వెనిగర్ వేస్తున్నానండి. వెనిగర్ ప్లేస్లో నిమ్మరసమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు కడుక్కుని పెట్టుకున్న చికెన్ని ఇలా పెరుగులో వేసేసుకోండి. ఇలా మనం చికెన్ అంతా కూడా పెరుగుకు పట్టే వరకు కొంచెంసేపు కలుపుకుని దీనిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం కర్రీ ప్రిపేర్ చేసుకుని కుకింగ్ స్టార్ట్ చేసేలోపు బాగా నాని ఉంటుందండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని గంట నుంచి రెండు గంటలైనా సరే ఫ్రిడ్జ్లోనే ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోండి. మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అలా ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోండి. మరీ మాడనివ్వకుండా కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు బియ్యం కొలుచుకుందాం. ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసుల బియ్యంతో నేను బిర్యానీ అనేది చేయబోతున్నానండి. ఇలా రెండు గ్లాసుల బియ్యం కూడా కొలుచుకుని గిన్నెలో వేసుకోండి. దీన్ని రెండు సార్లు బాగా కడుక్కున్న తర్వాత వాటర్ పోసుకుని నానబెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ని చూపిస్తున్నానండి. ఇదంతా కూడా చక్కగా నానింది కదా. ఇప్పుడు ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాం కదా, ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో నుంచి సగం ఆనియన్స్ని అలా చికెన్లో వేసేసుకోండి. అలాగే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఫ్రై అయిన ఆయిల్ ఉంది కదా, దానిని కూడా రెండు మూడు టేబుల్ స్పూన్లు అలా చికెన్లో వేసుకోండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్తో మనం చికెన్ని మ్యారినేట్ చేసామంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని చికెన్ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉలవచారు చూపిస్తున్నానండి. ఉలవ ఉలవల్ని బాగా ఉడికించుకున్నాం కదా, కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత చూసుకున్నట్లయితే ఉలవలు చక్కగా ఉడికాయి. ఈ ఉలవల్లో నుంచి వాటర్ని సపరేట్ చేసుకుందాం.
వాటర్ అన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసేసుకొని ఉలవల్ని పక్కన పెట్టేసుకోండి. ఈ వాటర్తోనే మనం చారు అనేది రెడీ చేయబోతున్నాం. ఈ వాటర్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా రెండు ముక్కలు వేసుకోండి. ఇప్పుడు కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోండి. చింతపండును నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, దాని రసమంతా కూడా అలా వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను అలాగే కడుక్కుని పెట్టుకున్న కరివేపాకు రెబ్బలను వేసుకోండి. ఇప్పుడు హోల్ గరం మసాలా దినుసులండి. ఈ దినుసులన్నీ కూడా బిర్యానీలోకి తీసుకోండి. ఉలవచారు కాగిన తర్వాత చూపిస్తానండి, మరుగుతున్నప్పుడు చూపిస్తాను. హోల్ గరం మసాలా దినుసులన్నీ కూడా తీసుకుని రెడీ చేసి పెట్టుకోండి. ప్రాసెస్ అంతా కొంచెం ఎక్కువగానే ఉంటుందండి, వీడియోని మిస్ అవ్వకుండా చూస్తేనే అర్థమవుతుంది. ఇలా గరం మసాలా దినుసులన్నీ కూడా ఒక గిన్నెలో వేసేసుకోండి. బిర్యానీకి రైస్ ఉడికించుకోవటానికి తగిన పాత్రను తీసుకుని దానిలో ఈ మసాలా దినుసులన్నీ వేసేయండి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం కొలుచుకున్నామో అదే గ్లాస్తో వాటర్ కూడా తీసుకోండి. రెండు గ్లాసుల బియ్యానికి ఒక ఏడు గ్లాసుల వాటర్ అయినా పోయాలండి. నేను ఇంట్లో వండుకునే నార్మల్ రైస్తో బిర్యానీ చేస్తున్నానండి. మీరు బాస్మతి రైస్తో చేసుకున్నా సరే వాటర్ అనేవి ఎక్కువగానే తీసుకోవాలి. ఎందుకంటే రైస్ ఉడుకుతున్నప్పుడు సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత వాటర్ని మనం వాటర్లో నుండి రైస్ని తీసేసుకుంటాం. రైస్ ఎక్కువగా ఉన్నా సరే వాటర్ కూడా ఎక్కువగానే పోసుకోండి. ఇప్పుడు ఇలా వేసిన వాటర్లో సాల్ట్ వేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న చీలికలుగా చేసుకున్న పచ్చిమిర్చిని అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని పుదీనాని వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసుకోండి. ఇలా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వాటర్లో బాగా కలిసే వరకు కలుపుకోండి. దీనికి మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. గిన్నెలో వాటర్ అన్నీ కూడా రెడీ చేసాం కదా, దీనిని తర్వాత చూపిస్తానండి. ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ ఉంది కదా, దానిని తీసుకుని ఒకసారి మొత్తాన్ని కలుపుకోండి. ముందుగా మనం చికెన్ని ఉడికించుకుందాం.
స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోండి. మనం ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు ఆయిల్ పోసాం కదా, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత రెండు బిర్యానీ ఆకుల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు నానబెట్టుకుని ఉంచుకున్న చికెన్ అంతా కూడా అలా ఆయిల్లో వేసేసుకోండి. ఇలా చికెన్ వేసిన తర్వాత చికెన్ నుంచి వాటర్ అనేవి రిలీజ్ అవుతాయి కదా, ఈ వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయి కర్రీ అంతా చిక్కగా ముద్దలాగా వచ్చే వరకు ఉడికించుకోండి. ఒకసారి కర్రీని టేస్ట్ చూసి సాల్ట్ చాలకపోతే యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయి ముద్దలాగా గ్రేవీ అంతా కూడా చిక్కబడే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు పక్కన స్టవ్ మీద ఉలవచారు మరుగుతున్నాయండి. మనం పోసిన ఉలవచారు క్వాంటిటీ కన్నా బాగా మరిగి చిక్కబడి చాలా తక్కువగా వచ్చాయి చూసారండి. ఇప్పుడు చికెన్ మొత్తం కూడా చక్కగా ఎగిరిపోయి గ్రేవీ అంతా కూడా చిక్కబడి కర్రీ ముద్దలాగా అయింది కదా, దీనిని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే స్టవ్ మీద మనం వాటర్లో మసాలాలన్నీ వేసుకుని రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెను అలా స్టవ్ మీద పెట్టుకుని ఎసరు కాగించుకోండి. ఎసరు మరుగుతున్నప్పుడు ఒకసారి సాల్ట్ చూసుకోండి. ఎసరు కన్నా సాల్ట్ అనేది చాలా ఎక్కువగా ఉండాలండి, కొంచెం ఉప్పదనంగా ఉండాలి. సాల్ట్ చాలకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. అలా వాటర్ మరుగుతున్నప్పుడు కడుక్కుని పెట్టుకున్న బియ్యం అన్నీ కూడా వాటర్ తీసేసుకుని అలా రైస్ అన్నీ కూడా దానిలో వేసేసుకోండి. మూత పెట్టుకుని బాగా ఉడికిన తర్వాత సెవెంటీ పర్సెంట్ ఉడకాలండి, మొత్తం కూడా ఉడకకూడదు. అలా ఉడికిన తర్వాత ఆ గిన్నె మీద మూత పెట్టుకుని పైన ఉన్న ఎసరంతా కూడా ఎక్కువగా ఉన్న వాటర్ అన్నీ కూడా వంచేసుకుని ఇలా రైస్ని గిన్నెలో పెట్టుకుని ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉలవచారు బాగా మరిగి చిక్కబడ్డాయి. దీనికి పోపు వేసుకుందాం. అదే స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. దంచుకుని పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ముక్కలుగా చేసుకున్న ఎండుమిర్చిని కూడా అలా వేసుకోండి. కొన్ని కరివేపాకులు కూడా వేసుకోండి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత మరిగించుకుని పక్కన పెట్టుకున్న చారు దానిలో వేసేసుకుందాం. ఇలా పోపు రెడీ చేసుకున్న ఉలవచారు రెడీ అయ్యాయి కదా. ఒకసారి వాటర్ని చారుని టేస్ట్ చూడండి. సాల్ట్ చాలకపోతే యాడ్ చేసుకోండి. ఈ చారు అనేవి మరీ పుల్లగా ఉండకూడదండి. పుల్లగా ఉంటే దమ్ బిర్యానీలోకి టేస్ట్ అంత బాగోదు. ఒకవేళ పుల్లగా ఉంది అని అనిపిస్తే చిన్న బెల్లం ముక్క వేసుకోండి.
ఇప్పుడు వాటర్ అన్నీ తీసేసుకున్న రైస్ ఉంది కదా, ఒక గిన్నెను తీసుకుని దానిపైన జల్లెడ పెట్టుకోండి. ఆ రైస్ అంతా కూడా, ఉడికించిన రైస్ అంతా కూడా ఆ జల్లెడలో వేసేసుకోండి. ఎందుకంటే రైస్ అడుగున ఏమైనా వాటర్ ఉంటే అవన్నీ కూడా కిందకు వచ్చేస్తాయండి. జల్లెడలో పొడిగా ఉన్న రైస్ మాత్రమే ఉండాలి, వాటర్ అనేవి ఏమీ ఉండకూడదు. ఇప్పుడు బిర్యానీని దమ్ రైస్ని దమ్ చేసుకోవటానికి బరువు మందంగా ఉన్న ఒక పాత్ర తీసుకోండి. దానిలో అడుగున ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కళాయి అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఉడికించుకుని వాటర్ అన్నీ తీసేసుకున్న రైస్ని అలా అడుగున కళాయి మీద వేసుకోండి. కళాయి చుట్టూ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఉడికించుకుని రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని అలా ఒక లేయర్ వేసుకోండి. ఇప్పుడు అసలైన ప్రాసెస్ అండి, వీడియో మిస్ అవ్వకుండా చూడండి. ఉలవచారు దమ్ బిర్యానీ అన్నా కదా, మనం పోపు రెడీ చేసి పెట్టుకున్న ఉలవచారు ఉన్నాయి కదా, దానిని టీ స్ట్రైనర్తో ఐనర్తో టీ వడకట్టుకునే స్ట్రైనర్తో వడకట్టుకోండి. దానిలో ఉన్న పోపు దినుసులు ఏమీ కూడా చారులోకి రాకుండా చేసుకోవాలండి. చిక్కగా ఉన్న చారుని ఇలా ఒక గిన్నెలోకి వడకట్టుకుని మనం దమ్ చేసుకునే రైస్ మీద అలా చుట్టూ స్ప్రెడ్ చేసుకోండి. ఇలా రైస్లోను చికెన్లోను కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా అలా చల్లుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా కొన్ని చల్లుకోండి. ఇప్పుడు ఇంకొంచెం రైస్ తీసుకుని అలా నెక్స్ట్ లేయర్గా వేద్దాం. ఇప్పుడు ఆనియన్స్ని కూడా అలా స్ప్రెడ్ చేసుకుని కొత్తిమీర పుదీనా కూడా అలా వేసుకుని మిగిలిన కర్రీ అంతా కూడా అలా రైస్ మీద వేసేసుకోండి. ఫ్రెండ్స్, మనం ఉలవచారుతో రైస్ని ఉడికించబోతున్నాం కదా, రైస్ అనేది ముందుగానే ఎక్కువగా ఉడికిపోయిందంటే మరలా ఉలవ ఉలవచారు పోసినప్పుడు ఇంకా ఎక్కువ మెత్తగా అయిపోతుందండి రైస్, తినటానికి అంత బాగోదు. అందుకే సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత వెంటనే రైస్లో ఉన్న వాటర్ అన్నీ తీసేసుకుని వడగట్టేసుకోండి. మిగిలిన థర్టీ పర్సెంట్ ఇప్పుడు మనం ఉలవచారుతో ఉడికించబోతున్నాం. ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా రైస్ మీద వేసేసుకుని వడగట్టుకున్న ఉలవచారును కూడా అలా కొన్ని వేసుకోండి. మొత్తం కూడా అలా కొన్ని చారుని వేసుకున్నాం కదా, దీనిపైన కరెక్ట్గా సెట్ అయిన మూతను చూసుకోండి. మనం ఉడికిస్తున్నప్పుడు ఆవిరి అనేది అసలు బయటికి పోకూడదండి. అలాంటి కరెక్ట్గా సెట్ అయిన మూతను చూసుకోండి. అలా గిన్నె మీద మూత పెట్టుకుంటే ఉడుకుతున్నప్పుడు ఆవిరి అనేది అస్సలు బయటికి రాకూడదు.
ఇప్పుడు మిగిలిన పుదీనాని, కొత్తిమీరని, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా అన్నీ వేసేసుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ కూడా వాటర్లో కలుపుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకోండి. ఇంకా ఇలా కరెక్ట్గా సెట్ అయిన మూతని ఇలా బోర్లించుకుని దీనిపైన బరువుగా ఉన్న ఒక గిన్నెను కానీ ఒక మసాలా రాయిని కానీ పెట్టుకోండి. నేను ఒక వా గిన్నె నిండా వాటర్ తీసుకుని బరువుకు పెట్టానండి. అలా పెట్టుకున్న పాత్రని స్టవ్ మీద పెట్టుకుని ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. తర్వాత మిగిలిన ఏడెనిమిది నిమిషాలు కూడా సిమ్లో పెట్టుకుని ఉడికించుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే ఉలవచారు చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా వేడివేడి రైస్ని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోండి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండి బిర్యానీ రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నెక్స్ట్ సండే ఈ బిర్యానీని మీ ఇంట్లో ప్రిపేర్ చేసి మీ ఇంట్లో అందరితో తినిపించి వారి చేత వచ్చే పొగడ్తలన్నీ మీరు అందుకోండి. వేడివేడి రైస్ని ఇలా ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవటమే. ఈ బిర్యానీకి ఒక కప్పులో చికెన్ కర్రీని పెట్టుకోండి, వేరొక కప్పులో ఉలవచారు తీసుకుని పెట్టుకోండి. అలాగే పెరుగు చట్నీ కూడా, రైతాని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇలా ఒక కప్పులో తాళింపు పెట్టుకుని రెడీ చేసి పెట్టుకున్న ఉలవచారుని తీసుకోండి. అలాగే పక్కన కప్పులో చికెన్ గ్రేవీ కర్రీని తీసుకోండి. అలాగే కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా రైస్ మీద పెట్టుకోండి. ఇలా రెడీ చేసి గార్నిష్ చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేయండి. టేస్ట్ చాలా చాలా బాగుండటమే కాకుండా వారు మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తుతారండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా చూడండి. మీకు ప్రాసెస్ నచ్చితే స్టార్ట్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.